Hi అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే తెలంగాణలోని దక్షిణ కాశీ కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇవైతే మనకి పన్నెండు రోజులు జరుగుతాయి. మే ఫిఫ్టీన్త్ నుండి ట్వంటీ సిక్స్త్ వరకు జరుగుతాయి. సో మేము వెళ్ళింది లాస్ట్ డే అనమాట, సోమవారం రోజు. ఇంకా రష్ ఉంటుందని చెప్పేసి మేము ఇంటి దగ్గర నుండి అసలు అనుకోని ప్రయాణము నైట్కి నైటే ఫిక్స్ అయిపోయి ఇంకా మార్నింగ్ త్రీకి అట్లా లేచి బస్కి వెళ్ళిపోదామని పెద్దపల్లి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయినాము ఇంటి దగ్గర నుండి. ఇంకా పెద్దపల్లి నుండి చాలా బస్సెస్ ఉంటాయి కాబట్టి కాళేశ్వరం స్పెషల్ బస్సెస్ చాలా ఉన్నాయని చెప్పేసి మేము పెద్దపల్లి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయినాము వెహికల్ పైన. వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చేసరికి బస్సెస్ అన్నీ ఫుల్ అయిపోయి వస్తున్నాయి కరీంనగర్ నుండి. ఇంకా చేసేది ఏం లేక మేము డైరెక్ట్ ఇంకా మంథనికి వెళ్ళిపోయినాము. మంథని నుండి కాళేశ్వరం స్పెషల్ బస్సెస్ ఇంకా చాలా ఉన్నాయి. హాఫ్ ఆఫ్ the kilometre వెళ్ళినంటే మా మంథని వెళ్ళినామంటే అని చెప్పేసి మేము మంథని బస్ ఎక్కినాము. ఇంకా వెళ్ళేటప్పుడు మేము ఇంటి దగ్గర నుండి కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్ళినాము. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి మా మమ్మీ ఉప్మా తీసుకొచ్చింది, కొన్ని అటుకులు, నేనైతే గ్రేప్స్ తీసుకెళ్ళిన, కొన్ని స్వీట్ బజ్జీలు అనమాట. నాకైతే చాలా ఇష్టం, మా పాపకి కూడా ఇష్టము అని చెప్పేసి ఇంటి దగ్గర నుండి కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్ళినాము. మాకు లగేజ్ అందరికీ డ్రెస్సెస్ అట్లా తీసుకొని వెళ్ళినాం అనమాట. ఇంకా బస్సులో వెళ్ళేటప్పుడు అలా అలా సరదాగా గడిచిపోయింది. ఎందుకంటే మార్నింగ్ లేచినాం కదా, కాసేపు పడుకున్నాం కూడా. మార్నింగ్ త్రీకి అట్లా లేచినాం కాబట్టి అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఏమో పడుకున్నా. ఎంతమందికి ఇట్లా బస్ జర్నీ చేసేటప్పుడు నిద్ర వస్తుంది? నాకైతే అసలు ఎక్కినాక వెంటనే మంచి హాయిగా పడుకుండిపోయినా నేను. ఇంకా మేము వెళ్ళేసరికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే సారీ వన్ అవర్ అట్లా పట్టింది. ఇంకా మంథనికి అయితే వెళ్ళిపోయినాము. అక్కడికి వెళ్ళేసరికి మాకైతే చాలా బస్సెస్ ఉన్నాయి. ఇంకా వెళ్ళిన తర్వాత ఫ్రీగానే కూర్చున్నాం అక్కడ. మేము బస్కి వెళ్ళడం అయితే మాకు చాలా సేఫ్ అనిపించింది, ఎందుకంటే చాలా కంఫర్ట్గా చాలా ఫ్రీగా వెళ్ళిపోయినాము. మేము ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పటికి అసలే లాస్ట్ డే, ఇంకా ఎంత రష్ ఉంటుందో అని చెప్పేసి అసలు అట్లాంటి థాట్తో వచ్చినాం. కానీ మేము వెళ్ళింది చాలా కంఫర్ట్గా వెళ్ళిపోయినాం. మాకు ఎట్లాంటి ఇబ్బంది కలగలేదు అనమాట. బస్సెస్ దగ్గర కానీ మాకు దర్శనం దగ్గర కానీ మాకు అసలు ఎట్లాంటి డిస్టర్బెన్స్ రాలేదు, మాకు ఎట్లాంటి ఇబ్బంది కూడా కలగలేదు. మేము సాఫీగా వెళ్ళిపోయినాము. ఎక్కడ దొబ్బులాట కానీ నూక్కోడాలు అసలు ఎట్లాంటివి కూడా జరగలేదు. అంత రష్ ఉన్నా కానీ అసలు దర్శనం మాత్రం ఎక్సలెంట్ అయిందనమాట మాకు. ఇంకా మేము మంథని నుండి డైరెక్ట్ ఇంకా కాళేశ్వరంలో దిగిపోయినాము. మెయిన్ బస్ స్టాండ్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా బస్సెస్ అన్నీ కూడా ఒక ప్లేస్లో ఆగుతున్నాయి. ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత దిగేసి అక్కడ నుండి మనకి నది దగ్గరికి వెళ్ళాలంటే మనకి స్కూల్ బస్సెస్ చాలా ఉన్నాయి.
మన పార.
ఒకటి కాదు రెండు కాదు, అసలు కొన్ని కొన్ని బస్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకా వాళ్ళు మనల్ని ఫ్రీగానే తీసుకెళ్తున్నారు. మనల్ని నదికి థర్టీ కిలోమీటర్స్ దూరంలో మనల్ని డ్రాప్ చేస్తున్నారు. ఇంకా అక్కడ నుండి నడిచే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు మనకి ఎడ్ల బండిలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఎక్కే వాళ్ళు అట్లా వెళ్తున్నారు, నడిచే వాళ్ళు ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంకా వెహికల్స్ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్న వాళ్ళు వాళ్ళని కూడా అలో చేస్తున్నారు. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే బై వాక్ వెళ్ళే వాళ్ళకి మాత్రమే. సో అట్లా అట్లా ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. ఏంటో ఈ పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అసలు ఒక్క దగ్గర కూడా ఆగనే ఆగరు. కానీ బయటికి వెళ్తే మాత్రం అసలు కాలు కూడా కింద పెట్టారు. ఇంకా వాళ్ళని ఎత్తుకొని లగేజ్ పట్టుకొని పోయేసరికి ఆ తల ప్రాణంతో ఒక్కొచ్చింది. ఇంకా అలా అలా కాసేపు మా మమ్మీకి మా డాడీకి ఇచ్చుకుంటూ అలా అలా కాసేపు నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. హాఫ్ అన్ అవర్ అసలు తెలియకుండానే గడిచిపోయింది. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ నుండి కొద్ది దూరంలో కొన్ని టెంపుల్స్ లాగా అనిపించినాయి. చూపించిన తర్వాత అసలు అబ్బా ప్రాణాలు లేచి వచ్చినాయి. ఇవన్నీ టెంపుల్స్ ఎప్పుడు కొట్టిర్రా అని అనుకున్నాం. కానీ దగ్గరికి వెళ్ళేదాకా కూడా అసలు అవి టెంపరవరీగా పెట్టిరని అని అసలు తెలియలేదనమాట. జస్ట్ డెకరేషన్ పర్పస్లో పెట్టిర్రు ఈ పుష్కరాల ఈ టైంలో మాత్రమే. చూడండి రష్ అయితే ఎంత బాగా ఎంత బాగున్నారో. ఈ మే ఫిఫ్టీన్త్ నుండి ట్వంటీ సిక్స్త్ వరకే కదా మనకి సమ్మర్ అని చెప్పేసి ఇట్లా పెండర్స్ టెంట్లు అన్నీ కూడా ఇక్కడ వేసి పెట్టారు. సో ఇట్లా డైరెక్ట్ ఇంకా స్నానానికి వెళ్ళిపోయినాము.
అది టెంపరవరీగా పెట్టిర్రు, పచ్చిగా పెట్టిర్రు అది. ఏ ఇట్లా వెళ్ళొచ్చు.
ఓ అన్నయ్య పోదాండి ఒక్కడే.
దా దా. అదే
హాయ్ మనం
ఏ వీడద్దా?
ఆడే పోడదాడు.
నోట్లకు పోతాయి నీళ్ళు.
నోట్లో పెట్టు, నోట్లో కోనియకు. రా ఇటుదా, రారా ఇటుదా.
గటు పోందా, గటు పోందా, గటు పోందా నాని.
మా అమ్మ స్విమ్మింగ్ చేస్తుంది.
ఏ అంగా ఏం కాదే, అరే ఆట ఆడతా నన్ను. నువ్వులే గిట్ల గిట్ల అటు బందులో గిట్ల అటు పోంపా, లోపలికి పోంపా. ఏ ఒకసారి లే, లోపలికి ఉందా? వాటర్ మంచిగా లోపలికి ఉందా?
అద్దు చాలు బాగా చాలు.
ఇట్లా ఇట్లా ఏ ఇట్లా. అరే నీళ్ళు నింకట్రా.
అయ్యో ఇది ఆగింది.
అరే.
మనం వెళ్ళింది సరస్వతి నది పుష్కరాలకి కదా. మనం సరస్వతి నది గురించి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాము, నాకు తెలిసింది చెప్తాను. సరస్వతి నది ఉత్తరాఖండ్లోని మానా విలేజ్లో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే అక్కడ వేదవ్యాస మహర్షి గణేశుడు ఇద్దరు కలిసి మహాభారతాన్ని రాస్తున్నాడు. వేదవ్యాస మహర్షి చెప్తుంటే గణేశుడు రాస్తున్నాడు. వేదవ్యాస మహర్షికి సరస్వతి నది యొక్క సౌండ్, ఆ ప్రవాహ సౌండ్ అనేది డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. అప్పటికి సరస్వతి మాతతో చెప్తాడు, కొద్దిసేపటి వరకు నీ ప్రవాహాన్ని తగ్గించుకోమని చెప్పి. అప్పటికి సరస్వతి మాత అంగీకరించదనమాట. అంగీకరించకపోయేసరికి వేదవ్యాస మహర్షికి కోపం వస్తుంది. కోపం వచ్చి తనకి శాపం పెడతాడు. అందుకే సరస్వతి నది అక్కడి వరకే ఉంటుంది అనమాట ఫ్లో. ఇంకా అక్కడి నుండి పాతాళ లోకం నుండి ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. ఇది నాకు తెలిసిన స్టోరీ, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇప్పుడు ఉత్తరాఖండ్లో కూడా మనకి సరస్వతి నది పుష్కరాలు అనేవి నడుస్తున్నాయి. అది కూడా మే ఫిఫ్టీన్త్ నుండి ట్వంటీ సిక్స్త్ వరకే అయిపోయినవి అక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి కాళేశ్వరంలో కూడా జరుగుతున్నాయి కాబట్టి కాళేశ్వరం గురించి కూడా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాము. ఇది కూడా నేను తెలుసుకున్న విషయం చెప్తాను. ఒక్కటే దగ్గర మనం ఎక్కడ చూసినా కానీ శివాలయంలో ఒక శివలింగం మాత్రమే ఉంటుంది. కానీ కాళేశ్వరంలో రెండు శివలింగాలను మనం చూడొచ్చు. ఒకటి శివుడైతే ఒకటి యముడు కూడా ఉంటాడు. యముడు ఎందుకు వచ్చిండు అని చెప్తారు. ఒకరిని మనం శివుడినేమో ముక్తీశ్వర స్వామి అని అంటాము, యముడిని కాళేశ్వర స్వామి అని అని పిలుస్తాము. అందుకే కాళేశ్వర ముక్తేశ్వర స్వామి టెంపుల్ అని అక్కడ పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది అట్లా అని చెప్తే, ఈ ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళందరినీ కూడా అనుగ్రహించడంతో యమధర్మరాజుకి ఏం పని లేకుండా పోయిందట. అప్పుడు యమధర్మరాజు వచ్చి శివయ్యని ఇలా వేడుకోగా, నువ్వు కూడా లింగ రూపంలో నా పక్కన వచ్చి నిల్చో, నన్ను దర్శించుకొని నిన్ను దర్శించుకొని వాళ్ళకి మోక్ష ప్రాప్తి చెందదు, సో అట్లాంటి వాళ్ళని నువ్వు నరకానికి తీసుకెళ్ళు అని చెప్పేసి ఒక మాట చెప్తాడంట. అప్పుడు యమధర్మరాజు కూడా లింగ రూపంలో శివయ్య పక్కకే ఉంటాడు. అందుకే మనం రెండు శివలింగాలని అక్కడ కాళేశ్వరంలో చూడొచ్చు. బహుశా ఇట్లాంటి టెంపుల్ మన ఇండియాలోనే లేదు కావచ్చు. ఒకే దగ్గర శివయ్యని యమధర్మరాజుని ఇద్దరిని కూడా దర్శించుకునే ఒక గొప్ప క్షేత్రం అంటే ఇంకా మన కాళేశ్వరమే. అది కూడా మన తెలంగాణలో ఉండడం ఇంకా గొప్ప విశేషం అన్నమాట. ఎవరైనా దర్శించుకొని వాళ్ళు ఉంటే వెళ్ళండి, దర్శించుకోండి, చాలా బాగుంటుంది, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా స్నానాలు అయిపోయిన తర్వాత పసుపుతోని చిన్న గౌరమ్మని చేసుకొని పసుపు, కుంకుమ, పువ్వులు, అగరబత్తి, దీపం పెట్టి నీళ్ళలో వదిలేసాము. వదిలేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. చాలా ఎంజాయ్ చేసినాము. నేను మా పాప అయితే నీళ్ళలో చాలాసేపే ఆడినాము. మా చిన్నోడు కొంచెం భయపడింది కానీ మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంకా మేము దగ్గరలోనే చేసినాము. ముందు వాటర్ కాబట్టి కొంచెం అంత బాగాలేవు, కానీ ఇంకా లోపలికి వెళ్ళినా కొద్దీ వాటర్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉందంట. కొంచెం పెద్దవాళ్ళు అయితే అట్లా వెనకకి వెళ్ళిపోయారు కానీ ఇంకా మేమైతే వెళ్ళలేదు. ముందే చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయినాము. అక్కడ అన్నదాన సత్రాలు కూడా చాలా ఉన్నాయి. మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాము. పెళ్ళైన కొత్తలో వెళ్ళామంటే ఇప్పుడు మళ్ళీ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇప్పుడు వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టెంపుల్ పక్కకి సరస్వతి మాత టెంపుల్ ఉంది, అలానే పార్వతీ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక ఊరేగింపు అయితే వచ్చింది. ఏదో గెటప్ వేసుకొని వచ్చారు. అది ఏంటో మాకైతే అర్థం కాలేదు, ఫస్ట్ టైం చూసిన. ఇక్కడ నాలుకల గోమాతని అయితే దర్శించుకున్నాము.